Hello everyone, welcome to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో సైకాలజీకి సంబంధించి ప్రీవియస్ పేపర్స్లో అడిగినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. రాజుకు చివరి పీరియడ్ క్రికెట్ ఆడాలని ఉంటుంది. అదే సమయంలో ప్రయోగశాల పనులు చేయాలని ఉంటుంది. రాజు ఎదుర్కొనే సంఘర్షణ ఏది? The answer is option A ఉపగమ ఉపగమ. ఏ దశలోని వారు ఎరిక్సన్ ప్రకారం ఏకాంతాన్ని కోరుకుంటారు? ఏ దశలోని వారు ఎరిక్సన్ ప్రకారం ఏకాంతాన్ని కోరుకుంటారు? The answer is option B పరిపక్వ దశ. పరిపక్వ దశ. క్యాటిల్ ప్రకారం వ్యక్తిలో స్థిరమైన లక్షణాలు ఏవి? క్యాటిల్ ప్రకారం వ్యక్తిలో స్థిరమైన లక్షణాలు ఏవి? The answer is option D మూల లక్షణాలు. మూల లక్షణాలు. నిరాశావాదులుగా ఆశావాదులుగా ఉండడానికి కారణం క్రేష్మర్ ప్రకారం ఏది? నిరాశావాదులుగా ఆశావాదులుగా ఉండడానికి క్రేష్మర్ ప్రకారం ఏది కారణం? The answer is option C వ్యక్తి శరీర నిర్మాణం. వ్యక్తి శరీర నిర్మాణం. కౌమారులకు ఏ వికాసాంశం ఇతర వికాసాంశాలను ప్రభావితం చేస్తుంది? The answer is option C ఉద్వేగ వికాసం. ఏ రకమైన రక్షణ తంత్రంలో వ్యక్తి తన కంట్లో దూలం నుంచి ఎదుటి వ్యక్తి కంట్లో నలుసును ఎత్తి చూపుతాడు? The answer is option C ప్రక్షేపణం. ప్రక్షేపణం. ఫ్రాయిడ్ ప్రకారం ఏ దశలోని వారికి మరుగుదొడ్డి శిక్షణ అవసరం? ఫ్రాయిడ్ ప్రకారం ఏ దశలోని వారికి మరుగుదొడ్డి శిక్షణ అవసరం? అంటే టాయిలెట్ ట్రైనింగ్ అవసరం. The answer is option C ఆసన దశ. ఆసన దశ. 15 సంవత్సరాల మానసిక వయస్సు, 10 సంవత్సరాల శారీరక వయస్సు కలిగిన రాజు ప్రజ్ఞా విభజన పట్టికలో ఏ కోవకు చెందుతాడు?
The answer is option D అత్యున్నత. అత్యున్నత. ఒక తరగతిలోని విద్యార్థులను ఉపాధ్యాయుడు మూడు సమూహాలుగా విభజించాడు. అందులో మొదటి సమూహానికి ప్రాజెక్ట్ పద్ధతిలో బోధించాడు. రెండవ సమూహానికి సమస్య పద్ధతిలో బోధించాడు. మూడవ సమూహానికి చర్చా పద్ధతిలో బోధించాడు. ఉపాధ్యాయుడి ప్రయోగ పరిశోధన, వివిధ బోధనా పద్ధతులు, విద్యార్థుల సాధన ఇందులో ప్రయోగ సమూహం ఏది? The answer is option D 1, 2, మూడవ సమూహం. బిఎడ్ పట్టభద్రుడైన ఒక వ్యక్తి తనకిష్టమైన ఎంఎడ్ చేయాలని కోరిక. కానీ ఆంగ్ల భాషలో అధ్యయనం చేయాలంటే భయం. ఆ వ్యక్తి ఎదుర్కొనే సంఘర్షణ ఏది? బిఎడ్ పట్టభద్రుడైన ఒక వ్యక్తి తనకిష్టమైన ఎంఎడ్ చేయాలని కోరిక. కానీ ఆంగ్ల భాషలో అధ్యయనం చేయడం కష్టం. ఆ వ్యక్తి ఎదుర్కొనే సంఘర్షణ ఏది? The answer is option C ఉపగమ పరిహార. ఉపగమ పరిహార. రోషక్ ఇంక్ బ్లాట్ పరీక్షలో కే దేనికి సూచిస్తుంది? రోషాక్ ఇంక్ బ్లాట్ పరీక్షలో కే దేనిని సూచిస్తుంది? The answer is option D తేలిక రంగులు. తేలిక రంగులు. కింది వాటిలో అంతర వ్యక్తిగత భేదాన్ని సూచించేది ఏది? The answer is option B Raju చదవటం ఇష్టపడినంతగా రాయడం ఇష్టపడడు. నిర్ధారణ మాపనాలు ద్వారా మూర్తిమత్వాన్ని అంచనా వేసేటప్పుడు ఏ లక్షణం తక్కువగా ఉంటుంది? The answer is option A వస్త్యాశ్రయత. కింది వాటిలో మూర్తిమత్వాన్ని అంచనా వేయడంలో ప్రక్షేపక పరీక్ష కానిది ఏది? The answer is option C సాంఘిక మితి. పియాజే ప్రకారం ఆమూర్త ప్రచాలక దశ ప్రారంభమయ్యే దశ ఏది? The answer is 11 సంవత్సరాలు.
గ్యాట్ పరీక్ష ఒక దేనికి సంబంధించినది? The answer is సహజ సామర్థ్య పరీక్ష. గ్యాట్ పరీక్ష సహజ సామర్థ్య పరీక్షకు సంబంధించినది. తాను ఇంటి నుంచి బయలుదేరే సమయంలో ఎదురింటి వ్యక్తి తుమ్మడం వల్ల పరీక్షల్లో ఫెయిల్ అయ్యానని చెప్పే విద్యార్థి అవలంబించిన రక్షక తంత్రం ఏమిటి? The answer is option B ప్రక్షేపణం. కాపీలు కొట్టమనే మనస్సు, ఉపాధ్యాయుడున్నాడు వద్దనే మనస్సు ఫ్రాయిడ్ ప్రకారం వరుసగా దేనికి సంబంధించింది? The answer is option A ఆచిత్త అహం. రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మాట్రిసిస్ పరీక్షలో సంబంధం లేని లక్షణం ఏమిటి? The answer is option C నిష్పాదన పరీక్ష. ఈక్వల్లీ అపియరింగ్ ఇంటర్వల్ స్కేల్ ఏ అంశాన్ని మాపనం చేస్తుంది? ఈక్వల్లీ అపియరింగ్ ఇంటర్వల్ స్కేల్ ఏ అంశాన్ని మాపనం చేస్తుంది? The answer is option C వైఖరులు. వైఖరులు. క్రేష్మర్ ప్రకారం పీవరకాయలు దేనికి సంబంధించారు? క్రేష్మర్ ప్రకారం పీవరకాయులు దేనికి సంబంధించిన వారు? The answer is option D బహిర్వర్తనులు. బహిర్వర్తనులు. విద్యార్థులకు ఏ వికాసం నియమం ప్రకారం తెలిసిన దాని నుంచి తెలియని దానిని బోధించాలి? The answer is option A వికాసం సాధారణత నుంచి ప్రత్యేకతను దారితీస్తుంది. కౌమారుల పాత్ర సందిగ్ధం ఎవరి సిద్ధాంతానికి సంబంధించిన భావన? The answer is option B Erikson.
టాట్ పరీక్ష ద్వారా ప్రధానంగా ఏ అంశాన్ని పరిశీలించవచ్చు? The answer is option C అచేతన మనస్సు. టాట్ పరీక్ష ద్వారా అచేతన మనస్సు అనేది పరిశీలించవచ్చు. నిర్ధారణ మాపనంలో పరివేశ ప్రభావం ఉండడానికి ప్రధాన కారణం ఏమిటి? The answer is option C గతానుభవాలు. గత అనుభవాలు. వినోద్ మైదానానికి వెళ్ళి ఆడుకోవాలని ఉంటుంది. అదే సమయంలో సైన్స్ క్లాస్ వినాలని ఉంటుంది. ఇది ఏ రకమైన సంఘర్షణ? The answer is option A ఉపగమ ఉపగమ. రాజు వాస్తవిక వయస్సు మానసిక వయస్సు ఒకటే. రాజు ప్రజ్ఞాబలబ్ధి ఎంత? The answer is option B 100. చదువు రాని వాడని అందరితో వెక్కిరించబడే రాజు ప్రఖ్యాత క్రీడాకారుడు కావడం ఏ రక్షక తంత్రం? The answer is option C పరిహారం. విద్యార్థి నైతిక నిర్ణయం దానిని ప్రభావితం చేసి మానసిక సాంఘిక కారకాలు అనే విద్యా పరిశోధనలో స్వతంత్ర కారకం కానిది ఏది? The answer is option B విద్యార్థి నైతిక నిర్ణయాలు. వ్యక్తి అధ్యయన పద్ధతిలో కింది వారిని అధ్యయనం చేయడం దేనికి సంబంధించింది? The answer is option A సవ్యమైన ప్రవర్తన గలవారు. ఉపాధ్యాయుడు నిత్యం బోధనాభ్యాసన ప్రక్రియలో ఉపయోగించాల్సిన పద్ధతి ఏమిటి? The answer is option B పరిశీలన పద్ధతి. కింది వాటిలో స్పియర్మన్ ప్రకారం ఎస్ కారకం లక్షణం కానిది ఏది? The answer is option A S కారకాన్ని ప్రజ్ఞా పరీక్షలు మాపనం చేస్తాయి. కింది వాటిలో శాబ్దికేతర వ్యక్తిగత పరీక్ష ఏది?
The answer is option C Bhatia మాపని. విద్యార్థి ఒక చిత్రానికి సంబంధించిన వేరువేరు భాగాలను సమైక్యం చేసి అర్థవంతమైన చిత్రంగా మార్చాడు. గిల్బర్ట్ ప్రకారం ఆ విద్యార్థిలో నెరవేరిన ఉత్పత్తి ఎంత? The answer is option A యూనిట్లు. తరగతిలోని విద్యార్థుల్లో ఏయో నిర్దిష్ట సామర్థ్యాలున్నాయో తెలుసుకోవడానికి ఏ పరీక్షను ఉపయోగించాలి? The answer is option B differential aptitude test. Differential aptitude test. అహం తృప్తి చెందకపోవడం వల్ల విద్యార్థిలో తప్పు చేశానేమో అనే మనోసాంఘిక క్లిష్ట స్థితిని ఏ దశలో ఎదుర్కొంటాడు? The answer is option C క్రీడా దశ. అసంపూర్ణ వాక్యాలను వ్యక్తి పూరించే విధానాన్ని బట్టి అతని మూర్తిమత్వం అంచనా వేస్తే అది ఏ రకమైన మూర్తిమత్వ పరీక్ష? The answer is option C ప్రక్షేపక పరీక్ష. కింది వాటిలో ఎంఎంపిఐకి సంబంధించి సరికాని జత ఏది? The answer is option B psychasthenia, అర్ధరహితమైన ఆలోచనలు. కింది వాటిలో అంతర్వ్యక్తిగత భేదాన్ని సూచించేది ఏది? The answer is option D సమరూప కవలల్లో ఒకరిలో సమైక్య ఆలోచన కంటే విభిన్న ఆలోచన ఎక్కువ ఉండడం. పరిశోధకుడు ఒక వర్గాన్ని అనేక సంవత్సరాలు పరిశోధనలు చేసి కార్యకారక సంబంధాన్ని స్థాపించాడు. పరిశోధకుడు ఉపయోగించిన ఉపగమనం ఏమిటి? The answer is option A కాలక్రమ పద్ధతి.
అనిర్దేక కౌన్సిలింగ్తో సంబంధమున్న శాస్త్రవేత్త ఎవరు? అనిర్దేక కౌన్సిలింగ్తో సంబంధమున్న శాస్త్రవేత్త ఎవరు? The answer is option D Carl Rogers. Carl Rogers. ప్రజ్ఞాలబ్ధి అనే భావన మొట్టమొదట ప్రజ్ఞా పరీక్షలో టెర్మాన్ ఏ సంవత్సరంలో ఉపయోగించారు? The answer is option 1 1916. Case study పద్ధతి ఏ ఉపగమనానికి సంబంధించింది? The answer is option B కాలక్రమ పద్ధతి. ప్రమాదాలు అనే విపత్తు సంభవించే దశ ఏది? The answer is option B పూర్వ బాల్య దశ. బాల్య మరణాలు, అంటురోగాలు అనే విపత్తు సంభవించే దశ ఏది? The answer is option A శైశవ దశ. ఎడిసన్ కాంప్లెక్స్ ఫ్రాయిడ్ మనోలైంగిక దశల్లో ఏ దశలో కనిపిస్తుంది? The answer is option C శిశ్న. ఇంటి పనిని సమర్థించే అభ్యసన సిద్ధాంతం ఏది? The answer is option C యత్న దోష సిద్ధాంతం. ఒక విద్యార్థి వృద్ధుడిని రోడ్డు దాటించాడు. అది చూసిన ఉపాధ్యాయుడు పొగిడాడు. ఆ పొగడ్తకు ప్రేరేపించబడిన విద్యార్థి పదే పదే ఆ మంచి పనిని చేశాడు. ఇందులో ఇమిడి ఉన్న అభ్యసన సిద్ధాంతం ఏమిటి? The answer is option B కార్యసాధక దశ. కార్యసాధక సిద్ధాంతం. ప్రాజెక్ట్ పద్ధతికి ఆధారమైన అభ్యసన సిద్ధాంతం ఏది? The answer is option D అంతర్దృష్టి సిద్ధాంతం. అంతర్దృష్టి సిద్ధాంతం. ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.